మాజీ మంత్రి, ఆదిలాబాద్ జిల్లా జాతీయ అధ్యక్షులు, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్. ఈరోజు మన బీజేపీ నాయకులు, రాష్ట్ర నాయకులైన రామచంద్రరావు గారిని కలవటానికి ఇక్కడ రావడం జరిగింది. అయితే వారిని కలిసి, అయ్యా, కాంగ్రెస్ పార్టీ నాయకులు సుప్రీంకోర్టులో కేసు పెట్టి లంబాడీ గిరిజనులను గిరిజన పట్టిక నుంచి తీసివేయాలని ప్రపోజల్ పెట్టినారు. ఇది సరి అయింది కాదు. రాజ్యాంగమే స్వయంగా పార్లమెంట్లో యాక్ట్ చేసి Act one zero eight, Act one zero Act ten ద్వారా పార్లమెంట్ నుంచి యాక్ట్ తయారై అది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారి ఆమోదం పొంది బయటికి వచ్చింది కనుక మేము జెన్యూన్ ట్రైబల్లం, మేము జెన్యూన్గా ఉన్నాం, మమ్ములను మీరు జెన్యూన్ కాదని వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకులు తరపున కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కోర్టుకు వెళ్ళినారు. అది తప్పు, అది తప్పు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కోర్టుకు పోవడం అంటే చాలా దురదృష్టకరం. ఒకవేళ వాళ్ళు పోయిందంటే వాళ్ళ నాయకుడు వాళ్ళ నాయకుడు దాన్ని కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకుడు దాన్ని ఖండించాలా? వాళ్ళు ఈ పార్లమెంట్లో పాస్ అయిన బిల్లుకు వ్యతిరేకంగా, అంటే రాజ్యాంగానికి వ్యతిరేకంగా పురిగొల్పి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతో ఈ కార్యక్రమాన్ని చేయించడం సరైంది కాదు. ఇదే కాదు, పంతొమ్మిది వందల ఒకటి నుంచి నిజాం నవాబు కాలంలో హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా జరిగిన సెన్సస్లో ఇది జరిగిన సెన్సస్లో లంబాడాసు, బంజారాసు షెడ్యూల్ గిరిజనులుగా గుర్తించబడింది. సెన్సస్ రిపోర్ట్లు చెబుతున్నాయి. మేమేదో వలస వచ్చి వచ్చిన వాళ్ళం కాదు. వలస వచ్చింది వేరే వేరే ప్రాంతం నుంచి ఎవరో కావచ్చు, కానీ మరి ఒకవేళ వలస వస్తే వచ్చి ఉంటే మరి పాపులేషన్ ఆదిలాబాద్ పెరగాలి కదా. మరి వలస వస్తే పాపులేషన్ పెరగాల, పాపులేషన్ ఎందుకు పెరుగుతలేదు అంటే దీన్ని బట్టి ఇది అబద్ధం. లంబాడీలు వలసవాదులు కాదు, వీళ్ళు అసలైన గిరిజనులు, మూలవాసి గిరిజనులు, ఆదివాసులు. అందుకే వీళ్ళను ట్రైబల్ తెగలో చేర్చించడం జరిగింది. కేవలంగా ఒక గతంలో ఉండే ఇక్కడ నవాబు రాజ్యం ఉండింది అంటే, నవాబు రాజ్యం అంటే ఇక్కడ ముస్లిం రాజ్యం మొఘళ్ళు ఉన్నారు కనుక వారి హయాంలో వీరిని లంబాడా అని పిలిచారు, ఆంధ్ర ప్రాంతంలో ఉండే వాళ్ళను సుగాలి అని పిలిచినారు. కానీ వీళ్ళు రోటీ బేటీ వ్యవహారం ఒకటే ఉంటుంది కనుక వీళ్ళు ప్రాంతీయ విభేదాలు ఎందుకు? రాష్ట్రం ఏర్పడినప్పుడే ప్రాంతీయ విభేదాలు తొలగిస్తామని ప్రామిస్ చేసిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళు చేసిన ప్రామిస్ను ఫుల్ఫిల్ చేసిందే కానీ మేము కోరుకున్నది కాదు. మేము ఆదివాసులము, ఆదివాసీ సర్వ హక్కులు మాతో ఉంటాయి. అయితే ఇప్పుడు నా డిమాండ్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ కలిసి మా మీద కేసు పెట్టింది కనుక ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ కేసును విడ్రా చేసుకోవాలా, లేకుంటే మాఫీ అడగాల. ఈ కేసును ఇది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఈ కేసును ఫైల్ చేసినారు. అయితే
వినయ్ లోగో పైకి పెట్టు.
రేవంత్ రెడ్డి గారు వాళ్ళ యొక్క శాసనసభ్యులతో కేసును వాపసు తీసుకోవాలా, లేకుంటే ఈ సమాజంతో మాఫీ అడగాలి, క్షమాపణ కోరుకోవాలి వితౌట్ ఎనీ కండిషనల్. ఒకవేళ మీరు ఇలా చెయ్యకపోతే లంబాడీ గిరిజనులు ఊరుకోరు. ఎందుకంటే మేము తప్పు చేసిన వాళ్ళం కాదు గనక, తప్పు మాతో జరగలేదు గనక, తప్పు జరిగింది కాంగ్రెస్ పార్టీతోటే, కాంగ్రెస్ పార్టీతోటే తప్పు జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులే కోర్టుకేసినారు. అందుకని కోర్టుకు వేయడం అనేది తప్పు. రాజ్యాంగంలో చెప్పిన ప్రకారంగా మీరు కోర్టుకు వెళ్ళి మనం ఎక్కడ చెప్పలేదు. కేవలమన్నారు లోవర్ కోర్టులో మీరు ఓడిపోయినారు కనుక హయ్యర్ కోర్టులో పోవచ్చు అనే అంశం ఉంటుంది. హైకోర్టులో ఓడిపోయిన వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళవచ్చు. కానీ శాసనసభ్యులై కోర్టుకు ఎక్కడం అంటే ముఖ్యమంత్రి గారి ప్రోత్సాహంతో జరుగుతున్నదని ప్రజలందరూ నమ్ముతున్నారు. అందుకే బేషరతుగా క్షమణ క్షమాపణ కోరాలి, లేకుంటే కేసును వాపసు తీసుకోవాలి. అప్పుడే ఈ జాతి నీకు అండగా ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళు కొంచెం నీకు సహకరించవచ్చు. కానీ క్షమాపణ చెప్పకపోతే ఈ జాతి నేను ఎప్పుడూ క్షమించదని నేను విజ్ఞప్తి చేస్తాను.